Praise the Lord. ఇతరులకి సలహా ఇవ్వడం చాలా సులభమే. ఇతరులు ఒకదాని గుండా దాటుతున్నప్పుడు మీరు ఈ పరిస్థితి గుండా వెళ్తున్నారు కదా, ఇలా చేసినట్లయితే మీరు విడుదల చూస్తారు, స్వస్థత పొందుతారు, గొప్ప కార్యం చూస్తారు అని మనం చెప్పడం సులభమే. దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు అని వారిని బలపరుస్తాం. కానీ మనము ఆ పరిస్థితిని ఎదుర్కొంటున్నప్పుడు మాత్రం భయపడిపోతూ ఉంటాం, చాలా నీరసించిపోతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం. ఇతరులు అదే పరిస్థితి గుండా వెళ్తున్నప్పుడేమో వారిని ప్రోత్సహిస్తాం, బలపరుస్తాం, ధైర్యపరుస్తాం. కానీ అదే సిచ్యువేషన్లో ఆ పరిస్థితిలో మనం ఉన్నట్లయితే వాళ్ళని ఏదైతే చెప్పి ప్రోత్సహించామో అది మనం చేయలేకపోతూ ఉంటాము. నేడున్న ప్రస్తుత సమాజంలో ఎక్కడ చూడు ఇలాగే ఉంటుంది. ఎందుకు ఇలా అని మనం పరిశీలించినట్లయితే వాళ్ళకి దేవుడు చేస్తాడు, దేవుడు చేయుటకు సమర్థుడు అని విశ్వసిస్తాం. కానీ మనకు చేస్తాడా అంటే మన విశ్వాసం సరిపోదేమో, అమ్మో నా స్తుతి సరిపోదేమో, అమ్మో నా భక్తి సరిపోదేమో, అమ్మో నా నీతి సరిపోదేమో, అమ్మో నా నేను సరిగ్గా లేను కదా, నేను ఇలా ఉన్నాను కదా, అలా ఉన్నాను కదా, ఆ తప్పిదం చేశాను కదా, ఇలా అన్నీ ఇవన్నిటిని ముందు పెట్టుకొని అవిశ్వాసంతో అమ్మో దేవుడు వాళ్ళకి చేస్తాడు కానీ నాకు చేయడేమో అని మనం చాలాసార్లు భయపడిపోతూ ఉంటాము. అలా అనుకోవడానికంటే బదులుగా ఏదైతే లోపంగా ఉందని మనకు అర్థమవుతుందో వాటిని తొలగించుకొని, అయ్యా నేను ఇది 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 ఇదంతా చేశాను ప్రభువా, ఇది దీని విషయమై నన్ను క్షమించండి, ఇదిగో నేను దీని గుండా వెళ్తున్నాను, దీనిలో నాకు జయమివ్వవా ప్రభువా అని అడిగితే దేవుడు ఎందుకు చేయడు? దేవుడు ఎప్పుడు స్వార్థపరుడు కాదు, దేవుడు పక్షపాతి కాదు. దేవుడు ఎవరి ప్రార్థనైనా వింటాడు, దేవుడు ఎవరి స్తుతినైనా అంగీకరిస్తాడు. దేవుడు ఎవరు స్తుతించినా ఆ స్తుతుల మీద ఆసీనుడై ఉంటాడు. ఆయన మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, మాట తప్పని దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన సజీవుడు, భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఏకరీతిగా ఉండువాడు. మనందరికీ తెలిసిన ఒక గొప్ప దైవజనుడు స్మిత్ విగిల్స్వర్త్ గారు ఒకరోజు యథావిధంగానే తన పరిచర్యలు తను కొనసాగుతూ ఉన్నప్పుడు తన సంఘ సభ్యుడు ఒక ఫిలిప్ అనే ఒక వ్యక్తి తన ఇంటికి వచ్చాడు. స్మిత్ గారు, ఈ విషయం మీకు తెలుసా? లాజరస్ ఏదో ఒక వ్యాధితో చాలా కాలంగా బాధపడుతున్నాడు, ఇప్పుడు ఆయన మరణ పడక మీద ఉన్నాడు అని చెప్తాడు. ఆ మాట విన్న స్మిత్ విగిల్స్ గారు వెంటనే లేచి అతని గురించి ఆలోచిస్తూ నడుస్తూ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు, బయలుదేరాడు. ఆ లాజరస్ ఎంతో చాలా కష్టజీవి కదా, పగలంతా ఉక్కు కర్మాగారాల్లో కార్మికుడిగా పనిచేసేవాడు కదా, రాత్రిళ్ళు ఇంటింటికి వెళ్ళి సువార్తను ప్రకటించేవాడు, దేవుని గురించి బోధించేవాడు అని అతని గురించి ఆలోచిస్తూ తనలో తాను మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు. పనిభారం ఎంతో అధికం కావడంతో అలసిపోయి అలసిపోయి అలసిపోయిన అతని శరీరానికి టీబీ వ్యాధి సోకింది అని తన గురించి తెలుసుకున్నాడు.
అప్పటికే ఆ లాజరస్ అనే వ్యక్తి ఆరు సంవత్సరాలుగా ఆ యొక్క టీబీ వ్యాధితో మంచాన్ని కత్తుకొని పోయి ఉన్నాడు. ఆ రోజుల్లో అసలు టీబీ వ్యాధికి అసలు మందే లేదు. ఇంకా టీబీ వ్యాధి సోకింది అంటే మరణమే శరణం అన్నట్టుగా ఉంటూ ఉండేది. దైవజనుడు అయినటువంటి స్మిత్ విగిల్స్వర్త్ గారు లాజరస్ ఇంటికి చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత వెంటనే అక్కడ భారముతో మూలుగుతున్నటువంటి లాజరస్ నా మంచం మీద, మరణశయ్య మీద, ఆ రోగపు పడక మీద పడుకొని ఉన్నటువంటి లాజరస్ని చూసి ఎంతో కనికరంతో కదిలింపబడతాడు. అక్కడ విలపిస్తూ, ఏడుస్తూ, రోదిస్తూ ఉన్నటువంటి వారందరినీ చూసి గద్దిస్తాడు. అక్కడ నుండి వారందరినీ పంపివేసి అక్కడ వారిలో ఉన్నటువంటి ఒక మంచి విశ్వాసం కలిగినటువంటి ఆరుగురిని ఎన్నుకొని ఆ ఆరుగురిని లోపలికి తీసుకొని వెళ్తాడు. స్మిత్ గారు వారందరితో ఒక మాట అంటారు, వ్యాధితో మరణపు అంచు దగ్గర ఉన్నటువంటి లాజర్ కోసం మనం ఇప్పుడు చేయవలసింది ప్రార్థన కాదు. ఆయనకు రక్షణ సువార్త తెలుసు, ఆయన ఇతరులకు బోధించే గొప్ప సువార్తికుడు. ఇప్పుడు మనందరము కలిసి యేసునామాన్ని గట్టిగా ఉచ్చరిద్దాం. మనం ఇప్పుడు ప్రార్థిస్తూ అయ్యా బ్రతికించండి అని ఇలా కాదు చేయవలసింది. ఆయన నామాన్ని మనం ఉచ్చరిస్తుంటే ఆయనే వస్తారు. ఏది జరిగించాలో అదంతా జరిగిస్తాడు. ఆయన ఏదైనా చేయగలిగిన సమర్థుడు, కథ మొత్తం మార్చగలిగిన సమర్థుడు. ఇప్పుడు మనం చేయవలసింది ఆయనను స్తుతిద్దాం, ఆయన నామాన్ని గొప్ప చేద్దాం. ఆయన స్తుతుల మధ్య సింహాసనాసీనుడై ఉంటాడు కదా. ఆయన ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామాన్ని కూడి ఏకీభవిస్తారో అక్కడ ఉంటాను అని సెలవిచ్చాడు కదా అని వారితో చెప్తున్నాడు. ఎవ్వరిలో కూడా అల్ప విశ్వాసం రానివ్వకండి. మీరు ఇప్పుడు ఈ ప్రారంభ ప్రా ఈ ప్రారంభంలో ఎటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారో, దేవుడు చేయగలడు అని ఎంతటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారో అదే విశ్వాసంతో దేవుడు కార్యం జరిగించేంతవరకు స్తుతిద్దాం అని పట్టు విడవక స్తుతిద్దామని వారిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. కొంచెం కూడా అవిశ్వాసం రానివ్వకండి, కొంచెము కూడా మీలో ఆ యొక్క బలహీనత రానివ్వకండి, ఆ యొక్క ఆసక్తిని తగ్గనివ్వకండి అని వారిని ప్రోత్సహిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, బైబిల్లో ఉన్నటువంటి శతాధిపతి ఉదాంత నా ఉపమానాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నాడు అక్కడ వాళ్ళకి. అక్కడ ఒక్క మాట సెలవివ్వగానే అక్కడ తన దాసుడు బాగుపడతాడు అని ఎంతగా అతడు విశ్వాసాన్ని కనబరిచాడు. సేమ్ అదే రీతిగా ఈరోజు అయ్యా మేము స్తుతిస్తున్నాం, మీరు కార్యం జరిగించండి అయ్యా, మీరు ఏదైనా చేయగలిగిన సమర్థుడవయ్యా అని మనం ఆయనను స్తుతిద్దాం. మారాను మధురముగా మార్చిన దేవుడు, నీటిని ద్రాక్షరసంగా మార్చిన దేవుడు మన దేవుడు, ఎండిన ఎముకల్లో జీవాన్నిచ్చిన దేవుడు. కాబట్టి మనం ఆయనను స్తుతిద్దాం అని ఆ ఆరుగురిని ప్రోత్సహించి ఏసు ఏసు అంటూ మీరు బిగ్గరగా ఆయనను స్తుతిస్తూ ఉండండి అని చెప్పి అందరూ కలిసి ఆయన నామాన్ని కనపరుస్తూ గొప్ప చేస్తూ ఆయనను స్తుతిస్తూ ఉన్నారు. ఆయన నామాన్ని బిగ్గరగా గట్టిగా ఉచ్చరిస్తూ ఉన్నారు, ఎంతో ఆసక్తితో, విశ్వాసముతో. ఆ రీతిగా వారు స్తుతిస్తూ స్తుతిస్తూ ఒక అరగంట తర్వాత దేవుని యొక్క గొప్ప హస్తాన్ని, ఆయన తాకుదలను, అక్కడ జరిగిన అద్భుతాన్ని ఎంతో చక్కగా వివరిస్తూ ఉంటారు.
ఒక అర్ధగంట తర్వాత వారు అప్పటికే ఎంతో బాధతో మూలుగుతున్నటువంటి మంచం మీద ఎన్నో సంవత్సరాలుగా పడి ఉన్నటువంటి ఆ లాజరస్ చక్కగా లేచి మరి అన్ వారితో పాటు కలిసి కూర్చొని దేవుని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఆయన కూడా దేవుని నామాన్ని గొప్ప చేస్తూ మహింపరుస్తూ ఉండడం వాళ్ళు చూశారు. దేవుని హస్తం లాజరస్ను తాకింది. ఆరు సంవత్సరాలుగా ఆయన ఎంతో ఆ టీబీ వ్యాధితో మంచాన్ని కత్తుకొని పోయి ఉన్నాడు. కానీ ఆ క్షణం దేవుని తాకుదల పొందుకొని విడుదల చూశాడు. అది మొదలుకొని ఆయన దేవునికి సాక్షిగా నిలబడ్డాడు. అది మొదలుకొని బెడ్ఫోర్డ్ అనే ఒక గొప్ప మంచి ప్రాంతంలో దేవునికి సజీవ సాక్షిగా ఉంటూ దేవుని నామాన్ని కనపరుస్తూ దేవుని సువార్తను ప్రకటిస్తూ తన శేష జీవితాన్ని అంతా గడిపాడు. ఈరోజు మనం ఎందుకు ఆ రీతిగా స్తుతించలేకపోతున్నాం? వారు స్తుతించి గొప్ప కార్యాలను చూశారు. ఆ రోజుల్లో చేసిన దేవుడు ఈ రోజుల్లో కూడా చేయడానికి సమర్థుడే. మోషే కాలంలో ఏ రీతిగా ఉన్నాడు, అబ్రహాము కాలంలో ఏ రీతిగా ఉన్నాడు, ఆయన హస్తం ఇంకా అదే రీతిగా ఉంది. ఆయన హస్తం కురుచు కాలేదు, ఆయన హస్తంలో ఆయన బాహులో బలము తగ్గలేదు, ఆయన చెవులు మందము కాలేదు, ఆయన దృష్టి మాంద్యము కాలేదు. దేవుడు వారు స్తుతించినప్పుడు ఎటువంటి గొప్ప ఫలితాలను ఇచ్చాడో నేడును ఇవ్వడానికి అంతే సమర్థుడుగా ఉన్నాడు. కానీ మనమే వారికి వలె స్తుతించలేకపోతున్నాం. వారికి వలె అంత విశ్వాసముతో, పట్టుదలతో, ఆసక్తితో మనం ఈరోజు స్తుతించలేకపోతున్నాం. అందుకే దేవుని కార్యాలు మనం సరిగ్గా పొందుకోలేకపోతున్నాం. ఈరోజు మీరు ఎటువంటి పోరాటంతో పోరాడుతున్నారో, ఎటువంటి సమస్య గుండా వెళ్తున్నారు, దేవుడు ఇచ్చే అంతవరకు నేను స్తుతిస్తాను అని తీర్మానం ఎందుకు తీసుకోకూడదు? దేవుడు నా జీవితంలో చేయడానికి ఎంతైనా సమర్థుడు అన్న విశ్వాసం మనకుంది, నమ్మకం మనకుంది, దేవుడు ఇది జరిగిస్తాడని మనకు తెలుసు. కానీ దానికి తగినంత స్తుతి మనలో లేదు. అది పొందుకునే అంత స్తుతి మనం చేయలేకపోతున్నాం. ఎందుకు పట్టుదలగా, ఎందుకు ఒక తీర్మానం తీసుకుని చేయకూడదు? ఏది ఏమైనా సరే నా దేవుడు ఇది జరిగిస్తాడని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను, కాబట్టి నేను పట్టుదలతో నేను స్తుతిస్తాను అని తీర్మానం తీసుకొని ముందుకు సాగుదాం. దేని కొరకైతే మీరు స్తుతిస్తున్నారు, దేని కొరకైతే ప్రార్థిస్తున్నారు, దేని కొరకైతే ఎదురు చూస్తున్నారో అది జరిగించడానికి దేవుడు సమర్థుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయనను ము- అధికముగా స్తుతిస్తూ ముందుకు సాగుతూ ఆయనని సంతోషపెడుతూ గొప్ప ఫలితాన్ని పొందుకుందాం. అట్టి కృపభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. Amen. Thank you all. Praise the Lord.